తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారం రాజకీయాలనే కాదు, సినిమా రంగంలోనూ సెగలు రేపుతోంది. అటు టీడీపీ, వైసీపీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతుండగానే ఇటు నటుడు ప్రకాష్‌రాజ్ ట్వీట్ వార్ కంటిన్యూ చేస్తున్నాడు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టార్గెట్గా వరుస ట్వీట్లు సంధిస్తున్నారు. ప్రకాష్‌రాజ్, పవన్ కళ్యాణ్ మధ్య డైలాగ్ వార్ సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ ఇద్దరు యాక్టర్లు ఎవరి స్టైల్లో వాళ్లు పంచ్ వేస్తూ టాక్ ఆఫ్ the టౌన్గా నిలుస్తున్నారు. తాజాగా ఏపీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మరో ట్వీట్ చేశారు ప్రకాష్‌రాజ్. తిరుమల లడ్డు వివాదంపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. విచారణ, నిజ నిర్ధారణ లేకుండానే ప్రకటన చేయటం భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తుందని వ్యాఖ్యానించింది సుప్రీం. సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం ప్రకటనకు ఎలాంటి ఆధారం లేదని పేర్కొంది. కల్తీ నెయ్యిని ఉపయోగించలేదని టీటీడీ అధికారి చెప్పారన్న కోర్టు కల్తీ నెయ్యి వాడారా లేదా అనే దానిపై టీటీడీ స్పష్టత ఇవ్వాలని ఆదేశించింది. అయితే సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై తాజాగా నటుడు ప్రకాష్‌రాజ్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి అంటూ ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టాడు. ఇదే అంశం ఇప్పుడు ఇటు రాజకీయాల్లో అటు సినీ రంగంలో హాట్ టాపిక్గా మారింది.